మూడవ కోణం ఏంటి అనేటువంటి ఈ ఆట చతుర్విధ ప్రక్రియలకు సంబంధించింది. ఈ ఆటని ఎలా ఆడారు ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఓకే తారక్, ఇప్పుడు నువ్వు అక్కడ ట్రయాంగిల్స్ చూసావు కదమ్మా.
చూసాను sir.
పైన ఒక నెంబర్ ఉంది, అక్కడ ఒక నెంబర్ ఉంది. చూపించే నెంబర్స్ ఫస్ట్ దాంట్లో. ఓకే, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. మధ్యలో ఏ ప్రక్రియ అది?
Addition sir.
Okay, edition కాబట్టి ఆ రెండింటిని ఏం చేయాలి మనం?
కలపాలి sir.
చేసేసి ఆన్సరు. Very good. రెండో సమ్ చూడు నాన్న, రెండో ట్రయాంగిల్ చూడు. ఆ వెర్టిక్స్ దగ్గర ఏముంది చెప్పు. ఆ వె ఆ చివర పైన
Eight sir.
గట్టిగా చెప్పాలి.
Eight sir.
ఇక్కడ
Six sir.
Operation ఏంటి?
Subtraction sir.
Very good. ఎంత?
Two sir.
తర్వాత చూడు, ఆ పైన ఏముంది?
Twelve sir.
Okay,
Twelve sir.
Operation ఏంటి?
Multiplication
ఎంత వస్తుంది?
one hundred forty four.
Very good. Twelve twelve are one hundred and forty four. Good. Last sum ఏంటి? ఓకే, లాస్ట్ ట్రయాంగిల్ ఉంది కదా, so ఏం చేయాలి అక్కడ?
One forty నైన్ని సెవెన్తో డివిజన్ చేయాలి.
డివిజన్ చేయాలి. ఆపరేషన్ ఎంత వస్తుందమ్మా?
Seven sir.
Seven forty నైన్లో ఎన్నిసార్లు పోతుంది?
Seven sir.
Seven times. Very good, చాలా బాగా చేసావు. ఈ రకంగా మనం ప్రక్రియలన్నింటిని కూడా నెంబర్స్ని మార్చుకుంటూ చేసుకోవచ్చు అనమాట అండి. ఇది మూడవ కోణం ఏంటి అనేటువంటి ప్రక్రియ. వెరీ గుడ్ నాన్న, చప్పట్లు కొట్టండి రా వీడికి.
Thank you sir.